Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
శ్రీ పైడితల్లి అమ్మవారి పండగ vizianagaram ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని రాష్ట్ర ఎంఎస్ఎంఈ సెర్ప్ ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి Kondapalli Srinivas పిలుపునిచ్చారు. మండలం కొండతామరపల్లి గ్రామంలో వెలిసిన పైడితల్లి అమ్మవారికి ప్రతిరూపంగా భావించే సిరిమాను వృక్షాన్ని మంత్రి శ్రీనివాస్ బుధవారం సతీ సమేతంగా దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తుల జయ జయ ధ్వానాల మధ్య చెట్టుకు గొడ్లతో ఘాట్లు పెట్టి సిరిమాను తయారీ ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ,
జై పైడిమాంబ. vizianagaram లో అందరికీ తెలుసు, vizianagaram లో విజయం ఉంది. ఆ విజయానికి తోడు పైడితల్లమ్మ తల్లి, ఉత్తరాంధ్ర ఎలవెలుపు మనందరికీ కూడా అన్ని కష్టాల్లో ఉండి మనందరినీ ముందు నడిపిస్తున్నటువంటి తల్లికి ఈరోజు మనం ప్రతి సంవత్సరం జాతర చేస్తాము, సిరిమానోత్సవం చేస్తాము, vizianagaram ఉత్సవం చేస్తాము. అదే ప్రాధాన్యతతో ఈ సంవత్సరం కూడా ఈ పండుగ నెరవేర్చడానికి భారీ ఏర్పాట్లు చేయగా చేయగా ఈరోజు అమ్మవారి తల్లి మా మండలంలో, మా పక్క గ్రామంలో ఆవిడ కోరుకోవడం, ఆ సినిమాను కోరుకోవడం, ఆ సినిమాన్ని మేము పూజించుకొని గత వారం రోజులుగా పూజించుకొని ఈరోజు భారీ ఊరేగింపుతో అమ్మవారికి vizianagaram తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్నటువంటి గ్రామస్తులు కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఈరోజు అమ్మవారు ఇక్కడ ఇంత దూరం మా గ్రామంలో ఆవిడ సినిమాను కోరుకోవడం చాలా అదృష్టం కింద భావిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా నిమగ్నమై అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి చెట్టుని స్వా స్వాగతం పలుకుతూ దగ్గరుండి తోడుగా వెళ్దాం అనేది ఒక పెద్ద కార్యాచరణ చేసుకుంటూ మీ అందరూ కూడా మంచి పండగ వాతావరణంతో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వామై ఈరోజు కలిసికట్టుగా వెళ్తున్నాము. సో ఖచ్చితంగా అమ్మవారి దీవెనలు మా అందరికీ, మా vizianagaram జిల్లాకి, ఉత్తరాంధ్ర ఎలువలకి, రాష్ట్రానికి మంచిగా దీవించి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళి ప్రతి యువకులకు కూడా మంచి అవకాశాలు వచ్చేలాగా ఈరోజు భవిష్యత్ కాలం నిర్దేశించేలాగా అమ్మవారు మా అందరికీ కూడా తోడుంటారు. సో ఖచ్చితంగా ఆవిడ పండగని ఒక మంచి జాతరగా జరిపించి ఆవిడ్ని ప్రతి ఒక్కరూ కూడా ఇలవేల్పులాగా అందరూ కొలుచుకునే దైవం ఆవిడ. సో ఆవిడ పండగని మేమందరం కూడా బా నిమగ్నమై ప పనిచేస్తామన్న సంగతి తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. అందరికీ అమ్మవారి పండగ, మనకి పైడితల్లి అమ్మవారి పండగ అంటే vizianagaramకి ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఇంకా ఈసారి కూటమిలో అధికారులతో, అదేవిధంగా ప్రత్యేకించి ఏడవ తేదీన అమ్మవారి పండుగ మనందరం కూడా ఘనంగా జరుపుకునే విధానంతో మనం వెళ్తున్నాం. అయితే ఈరోజు లాంఛనంగా అధికారుల సమక్షంలో ప్రత్యేకించి సొంత ఊరు అయిన మన Minister గారు శ్రీనివాస్ గారు వాళ్ళ ఊర్లో ఈరోజు సినిమా ఈరోజు వెలవడం, ఇక్కడ దాన్ని లాంఛనంగా మనం పూజలు చేసి మరి ఈరోజు తీసుకెళ్ళడం జరుగుతుంది. దానికి అందరం కూడా అధికారులతో పాటు శ్రీనివాస్ గారు, మేము అందరం కూడా కలిసి ఈరోజు లాంఛనంగా పూజ చేసి అందరూ vizianagaram లో చల్లగా ఉండాలని అమ్మవారి ఆశీస్సులతో ఈ పండుగ మహోత్సవం ప్రారంభమైందని మా తరపు నుంచి మేము చెప్తున్నాం.
ఏడు తేదీల్లో అత్యంత వైభవంగా నిర్వహించడానికి గాను అన్ని ఏర్పాట్లు చేయడానికి గౌరవ మంత్రివర్యులు Kondapalli Srinivas గారు మరియు MLA గారు అదితి విజయ విజయలక్ష్మి గజపతి మేడం గారు, కలెక్టర్ గారు అందరూ కూడా కంటిన్యూస్గా మీటింగ్స్ పెట్టారు. అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ దీనికి అవసరం కాబట్టి అందరికీ ఎవరెవరు ఏ ఏ పార్ట్ తీసుకోవాలి ఈ ఉత్సవాల్లో అనేది క్లియర్గా డైరెక్షన్స్ ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే అందరూ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ కొండతామ్రపల్లిలో సిరిమాను వృక్షం ఇక్కడ లభ్యమవటం, ఈ రోజు ఇక్కడ నుంచి హుకుంపేటలో పూజారి వారి ఏరియాకి తీసుకువెళ్ళటానికి గాను చేయవలసిన ఏర్పాట్ల గురించి కూడా all departments officers, next sir minister minister గారు అందరూ కూడా ముందుగా వచ్చి ఈ ప్లేస్ అంతా రూట్ మ్యాప్ని వెరిఫై చేశారు. ఇక్కడ చేయాల్సిన ఏర్పాట్లను కూడా రివ్యూ చేయటం, ఆన్ the way ఎన్ రూట్లో ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎక్కడైనా సరే ఏమన్నా పాట్ హోల్స్ ఉన్నా కానీ రోడ్డు ఏమన్నా డ్యామేజ్ ఉన్నా అవన్నీ రిపేర్స్ కూడా చాలా చక్కగా చేయించారు. అదేవిధంగా ట్రాఫిక్ డిపా ట్రాఫిక్ కూడా ఎక్కడ అవాంతరం లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ ఇంతమంది జనం వస్తారు కాబట్టి ఇక్కడ ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోవటం, అదేవిధంగా R and B department, revenue department, R D O గారు కూడా నిన్న లాస్ట్ వన్ వీక్ నుంచి అన్ని రివ్యూ చేస్తున్నారు, ఇక్కడ చూసుకున్నాము. నెక్స్ట్ అదేవిధంగా R and B department, forest department, ఇతర అన్ని డిపార్ట్మెంట్స్ కూడా చాలా చక్కగా ఇక్కడ మాకు కోఆపరేట్ చేస్తున్నారు. ప్లస్ వాళ్ళ వాళ్ళ రోల్స్ ప్లే చేసి ఇక్కడ నుంచి తీసుకెళ్లే కార్యక్రమం ఎటువంటి ఇబ్బంది అవాంతరం లేకుండా జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నాం. అదేవిధంగా ఆరు ఏడు తారీఖుల్లో జరిగే సిరిమానోత్సవానికి కూడా భక్తులకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా కూడా అంతా ప్లాన్ ఆఫ్ యాక్షన్ Minister గారి నిర్దేశంలో అందరం కూడా ముందుకు వెళ్తున్నాం.
శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాను జాతరోత్సవంలో ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా విజయదశమి వచ్చిన తర్వాత సోమవారం నాడు తొలేలోత్సవం, తర్వాత వచ్చే మంగళవారం నాడు సిరిమానోత్సవం అనేది అత్యంత వైభవంగా సాంప్రదాయ ప్రకారంగా జరుగుతున్నాయి. దానికన్నా ముందు అమ్మవారు కళలో ఈ సంవత్సరం కొండతామరపల్లిలో స్వప్నంలో లభ్యమయ్యును. ఈరోజు ముహూర్తాన శుభముహూర్తాన ఈరోజు చెట్టు తీసే కార్యక్రమం కూడా మన మంత్రివర్యులు Kondapalli శ్రీనివాసరావు గారు, తర్వాత MLC గారు గాది శ్రీనివాసరావు గారు, ఎస్ ఎస్ఎస్వి గారు, మా ఈఓ గారు, అందరూ ఈ గ్రామస్తులు అందరూ సహాయ సహకారాలతో, ఆర్డీఓ గారు అందరూ సహాయ సహకారాలతో ఈరోజు చెట్టు తీసే కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. నిన్న మాత్రం వర్షం పడింది, కానీ ఈ రోజు మాత్రం వర్షం మాత్రం పడదు. అత్యంత వైభవంగా అదే సూచన మనకి. కాబట్టి భక్తులందరూ కూడా రేపు ఆరు ఏడో తారీఖున అమ్మవారిని దర్శించుకొని, సిరిమాను దర్శించుకొని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ రోజు తెలియజేస్తున్నాం. జై పైడిమాంబ.
జై.